హన్మకొండలో ప్రకాష్ రెడ్డి పేట గ్రామము ప్లాటినం జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి.
ఉంచబోతూ ఉన్నారు. వారితో పాటు మనమందరము కూడా దేవాలయ ప్రాంగణంలో చేరి రాబోతున్న అతిథులందరినీ కూడా ఆహ్వానించుకుందాం.
దేవాలయాన్ని నూతనీకరించడం నూతనముగా పునీత వారి తర్వాత విచారణ గురువు గురుశ్రీ రమణారెడ్డి గారు కొబ్బరికాయను సమర్పించవలసిందిగా కోరుతున్నాను. ఆర్తి దాసులైన అందరూ కూడా చప్పట్లు కొడదాం. ముగిస్తూ ఉన్నారు మన ఆంధ్ర పీఠాధిపతులు కుటుంబ సభ్యులతో విచారణ గురువు.
సకల దీవెనలు పాత్రుడు మీరే. సర్వ మానవాళి విముక్తికై మీరే రక్షణ దైవముగా ఉన్నారు.
ఈ సిలువను ఆశీర్వదించి పవిత్రపరచండి. దానిని చూచిన వారెల్లా మీ రక్షణ కార్యము స్మరించుకునేలా చేయండి.
దారిన పోయి వచ్చే వారందరినీ మీ వెలుగుగా ఉండి నడిపించండి. మీ రాకపోకలలో వారు మీ ఆశీర్వాదంతో నింపబడతారు కాక. ఈ సిలువను బహుకరించిన తుమ్మ ఆనందరెడ్డి సబీన కుటుంబాన్ని దీవించి కాపాడండి. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఈ దేవాలయ ప్రాంగణంపై ఏర్పాటు చేసుకున్న సిలువను ఆశీర్వదించి మనల్ని వెలిగించుదురుగాక. గోపురెడ్డి నక్షత్రం కుటుంబాన్ని దీవించి కాపాడండి. సర్వశక్తులు సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ సమాధి స్థానం నిర్మించి దివ్య బలి పూజ పీఠం ఇతర ఆశీర్వదించి మరణించిన వారందరికీ నిత్య జీవనం ప్రసాదించుదురుగాక.
ఆమేన్. దీన్ని ఆశీర్వదించినందుకు మీ
ఇది జూబిలీ వత్సరం, దైవ కృపకు నిదర్శనం. ఇది జూబిలీ వత్సరం, దైవ కృపకు నిదర్శనం. దేవుడు చేసిన మేలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.